నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇప్పుడున్న ట్రెండింగ్ టాపిక్లో మణిదీపేశ్వరి అమ్మవారు జ్యోతి గురించి తెలియని వారంటూ ఎవ్వరూ లేరు. సో తను ఏ రూమ్లో అయితే అమ్మవారిని స్థాపించుకుందో అదే రూమ్ మీద వాష్రూమ్ ఉందంట. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? మన సనాతన ధర్మంలో ఏ క్షేత్రాల వెనకాల మనము ఇల్లులను కానీ క్షేత్రాల మీద కానీ ఇల్లులను చూడము. సో ఇది కరెక్టే అంటారా? తను చేస్తుంది కరెక్టా? తనకి అవగాహన లేక చేస్తుందా, లేక ఉండి చేస్తుందా? ఏంటి అసలు ఈ ప్రస్తావన ఎక్కడికి దారి తీస్తుంది అంటారు?
ఇప్పుడు నాకు చిన్న సందేహం ఉంది ఇక్కడ. ఇప్పుడు అమ్మవారు అంటున్నారు, మణిదీపేశ్వర్ అంటున్నారు, అసలు ఆవిడ అమ్మవారా ఒకటి. రెండోది జ్యోతి అంటున్నారు, అసలు ఈ జ్యోతి ఎవరు? ఈవిడ కూడా అమ్మవారా? ఈవిడ కూడా అమ్మవారా? కారణజన్ములా? ఈవిడ కూడా ఆత్మ? లేకపోతే ఏంటి ఈవిడ జ్యోతి అసలు ఎవరు?
అమ్మవారితో రీల్స్ చేస్తున్నారు.
ఆహా, అసలు ఈ జ్యోతి అనేట ఆవిడ ఎవరు ముందు ముఖ్యంగా తీసుకోవాలి. ఈవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇవన్నీ కూడా మనము పరిగణనలో తీసుకోవాలి. ఇప్పుడు మన హిందూ సాంప్రదాయంలో ఒక పెద్ద సమస్య ఒకటి ఉండిద్ది ఎప్పటికీ కూడా. మన దగ్గర ఉన్నటువంటి మంచి గుణం ఏంటంటే ప్రతి మానవుడు కూడా ఎదుటి వాళ్ళని దేవుడిగా చూసుకోవటం, ఎదుటి వాళ్ళని దేవుడిగా చూసుకోవటం, రాయిని, రప్పని, చెట్టుని, గుట్టని ప్రతిదాన్ని కూడా దేవుడిగా కొలవటం. మన హిందూ సాంప్రదాయం సనాతన ధర్మంలో వాల్యూస్ అనేది కొన్ని ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా గౌరవించడం విధానం, ఇవన్నీ కూడా మన సాంప్రదాయంలో నేర్పినటువంటి విలువలు, మన పెద్దవారు మనకు చెప్పినటువంటి కథలు, అదే మనం పాటిస్తూ ఉన్నాం. దేవుడికి నోరు లేదు కదా, మాటలు రావు కదా, కళ్ళు లేవు కదా, చూడలేరు కదా, అతని పేరు చెప్పుకుని ఏదైనా చేసేయచ్చు అనుకుంటే ఖచ్చితంగా పశ్చాత్తాపం అనేది ఉంటుంది. ఇలాంటి జ్యోతి వాళ్ళు ఈరోజు మొదలైది కాదు, ఇంకా రాకపోకుండా రానున్నటి కాలంలో రారు అని కాదు, ఇంతకుముందు లేరు అని కాదు. ఎంతోమంది దేవుని పేరుతో తిన్నవాళ్ళు ఉన్నారు.
అవును, ఉన్నారు.
కోట్ల రూపాయలు నాకేదో మంచి జరుగుతుందని చెప్పేసి అని ఉండిలో వేస్తాం. ఆ డబ్బులు తీసుకెళ్ళి ఏం చేస్తారండి? దేవుడికి పెడతారా? దేవుడికి తినిపిస్తారేమన్నా? అవన్నీ కూడా తీసుకెళ్ళేసి పాలక మండలి తింటూ ఉంటుంది. దేవుడికి శిక్షిస్తలేదా? కాకపోతే ఒక సమయము, టైం అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రభుత్వాలు ఏదైతే పాలక మండలి అని చెప్పుకొని కొన్ని కొన్ని ఆలయాల్లో మింగేస్తూ ఉన్నారో, ఏదో డెవలప్ చేస్తున్నామని అదొక సంపాదనగా తీసుకొని తింటున్నారో, వాళ్ళ మీద ఎవడైతే బతకడానికి చేసుకుంటుంది కదా, అంతే. ఇప్పుడు జనాలు కదా మోసపోతున్నారు. అమ్మవారు ఉన్నారని చెప్పేసి ఏదో రూపకల్పన చేసి ఈ రోజుల్లో సంపాదించుకోవడానికి ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి. ఈజీగా సంపాదన కావాలంటే దేవుడు లేనటువంటి దేవుడు అంటే మాట్లాడలేనటువంటి దేవుడే కదా, ఏదో రూపం ఉంటే ఆ రూపంతో సంపాదించుకోవచ్చు కదా అని చెప్పేసి అని చాలామంది ఉంటుంది. ఎందుకండి ఇప్పుడు బయట భిక్షం వేసుకుని అడుక్కునేవారు ఉంటారు. మనకి స్వతంత్రం తీసుకొచ్చేటువంటి, స్వతంత్రం తీసుకురావడానికి మూలమైనటువంటి గాంధీ గారు ఎంత ముఖ్యమో అలాంటి గాంధీ గారి అవతారంతో అడుక్కునేవారు ఉన్నారు. అవతారం వేసుకొని గాంధీ గారిలాగా పెయింట్ వేసుకొని అడుక్కునేవారు ఉన్నారు. మనం వాడికి డబ్బులు ఇవ్వాలా, కొలవాలా, ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నాం మనం ఈ రోజున. అంటే మన వ్యవస్థ ఎటువైపు వెళ్తుంది, అసలు మనం ఎక్కడున్నాం, మనం ఏం చేస్తున్నాం?
అవును, అంటే ఈ జనాలకి అర్థం కావట్లేదా? తన రీల్స్ చూస్తుంటే, తన వీడియోస్ చూస్తుంటే, తన యాక్టింగ్ చూస్తుంటే.
ఇక్కడ లేదమ్మా, లేలే, ఇక్కడ సమస్య ఒకటి ఉంది. ఇక్కడ ఏంటంటే ఏ పుట్టలో ఏ పాము ఉందో. ఇప్పుడు ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యకి మనము పరిష్కార మార్గం వెతుకుతూ ఉన్నప్పుడు ఏమో ఎక్కడికి వెళ్తే ఏం దొరుకుతుందో అని చెప్పేసి అని జనాలు ఎట్లా ఉంటారంటే వారి సమస్యనే ఆలోచిస్తారు. అక్కడ నిజమా కాదని ఆలోచించలేటువంటి పరిస్థితి కాదు.
అవును, అంతే అంతే. నిజమే.
ఏమో ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఒకవేళ చూస్తే మంచి జరిగితే అదృష్టమే కదా. ఇప్పుడు మొన్న పూరి జగన్నాథ ఆలయం ఉంది, ఒక 7 సంవత్సరాల పిల్లవాడు అక్కడికి వెళ్ళగానే ముచ్చువాత నుంచి లేచాడు. ఎన్నో కోట్ల మంది దర్శనం చేసుకుని ఎవరికేం కాలే, లేచేటప్పటికి ఏమో అదృష్టం అని చెప్పి మనకున్న సమస్యని పరిష్కార మార్గం వెతుకుతూ ఉన్నప్పుడు ఏవోడు దొరుకుతూ ఉంటాయి, ఏవోడు గుర్తొస్తుంటారు. ఆ వచ్చేటువంటి సందర్భంలో అక్కడికి వెళ్ళేటువంటి తరుణం తప్పితే దాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుని సంపాదించుకోవాలనే తత్వం తప్పితే అసలు manidweepam అనేటువంటిది అమ్మవారు కాదు. అమ్మవార్లకి కొన్ని యంత్రాలు ఉంటాయి, కొన్ని ఉచ్చారణలు ఉంటాయి, కొన్ని శకలు ఉంటాయి. అవన్నీ తెలియదు వీరికి. ఆ శకల్లో ఒక రూపం అంటే కవచకుండం అంటారు. మనకి ముచ్చిన గుంత అంటారు. ముచ్చిన గుంత అంటే రోడ్డు మీద ఉండే గుంతల గొయ్యలు కాదు. ముచ్చిన గుంత అంటే చిన్న మెదడు ఇక్కడ ఉంటుంది పైన. ఆ మెదడులో ఉండేటువంటి కొన్ని రత్న వైఢూర్యం మణి మాణిక్యాలతో కూడినటువంటి పోల్చి ఉండేటువంటి కవచకుండకం అంటారు. దాన్ని పంచలోకాలతో కన్నా ఎక్కువగా పోల్చుకునేటువంటిది, ప్రపంచంలో కన్నా అతి ముఖ్యమైనటువంటిది అని అర్థం.
ఓకే.
అదే manidweepam. దాని దర్శన భాగ్యం, అదృష్టం, పూర్వజన్మ సుకృతం. ఆ పేరుతో అమ్మవార్లు ఉండరు. ప్రతి ప్రాసిద్ధి చెందిన అమ్మవారికి కూడా ఆ manidweepam అనేది ఒకటి ఉంటుంది. శారీ, ముక్కు పుడక, బొట్టు, ఇలానే manidweepam.
ఓకే.
దండ, హారం, ఇలానే manidweepam. అది ఒక మన భాషలో చెప్పాలంటే వాడిక భాషలో వస్తువు. ఆ వస్తువుని ఈ రోజుల్లో కొంతమంది దరిద్రులు వారు అవతార పురుషంగా వారు సంపాదించుకునేందుకు వేసుకునేటువంటి వేషధారణకి వారు పూజలని హోమాలని పెట్టుకొని వాటికి సరిపడా ఏదో ఒక పేరుతో ఏదో ఒక విగ్రహాన్ని సృష్టిస్తున్నారు.
అవును,
సృష్టి చేసి ఆవిడే అమ్మవారిని నమ్మిస్తున్నారు. ఒక మనిషిలో అమ్మవారు పూనాలి అంటే వాళ్ళు అన్ని రకాలుగా సక్రంగా ఉండి ధ్యానం చేస్తేనే, అక్కడ ఎన్నో రకాలుగా చేస్తూ ఉంటే, జపం చేస్తే, ధ్యానం చేస్తే, పీట వేస్తే, అక్కడ కల్లోకి వచ్చి అంటే 2 నిమిషాల కన్నా ఎక్కువ రాదు అమ్మవారు.
కళలోకి వచ్చి చెప్తారు.
జనాల్లోని జనారణ్యంలోకి వచ్చి నేనున్నానని చెప్పి చూపించేటువంటి అమ్మవార్లు కాదు వీరు.
ఎలా వస్తారు గురుగారు ఒకవేళ వస్తే?
అమ్మవారు మనలో వైబ్రేషన్స్ వస్తాయి, కళ్ళల్లో తెలుస్తూ ఉంటుంది, ఫేస్లో ఎక్స్ప్రెషన్ అర్థమైద్ది. అమ్మవారు మన బాడీల్లో, మనలాంటి బాడీల్లో అయితే కనుక మానవాళికి 2 నిమిషాల కన్నా ఎక్కువ ఉంటారు. ఆ ఒక వైబ్రేషన్స్ మాత్రమే వస్తాయి. ఏది మాట్లాడి నాకు అది కావాలి, నాకు ఇది కావాలని చెప్పరు. అవన్నీ కూడా ఏంటంటే మనం అమ్మవార్ల పేర్లతో, స్వామివార్ల పేర్లతో మనము జంతు బలి చేస్తూ ఉంటాం. కోళ్ళని, మేకల్ని బలి చేస్తామే. వాటి యొక్క ఆత్మ వీడిని చంపేశారు కాబట్టి కక్షతో ఎవరినైతే మనం నమ్ముతామో వారి రూపంలో మనకు పడతారు.
ఓకే.
నిజమైన అమ్మవార్లు చాలా తక్కువ మందికే పడతారు. వారి రూపంలో మనకు పట్టి మనమే అమ్మవారుగా పరిగణనలు తీసుకొని నాకు అది కావాలి, నాకు ఇది కావాలని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని నమ్మేటువంటి బోగస్ మాటలు అవన్నీ. అలా అమ్మవార్లు గంటల గంటలు రారు, ఎప్పుడు చెప్తే అప్పుడు రారు. మాధ్యాల ద్వారా నేను ఎక్కడ కూర్చుంటాడు అమ్మవారు వస్తారు. ఇవన్నీ కూడా ఆత్మలు. కావాలంటే ప్రతిదీ నా దగ్గర ప్రూఫ్ ఉంది. ఇవన్నీ కూడా ఆత్మలు. ఏమిటి ఆత్మలు అంటే మనం హింసించి చంపుతామే, ఏదో అమ్మవారు అడిగారు స్వామివారు అడిగారు, వాళ్ళు అడగరు. హింసించి చంపుతాం కదా, అవే ఆత్మలుగా ఉండి గర్భగుడిలోకి అవి వెళ్ళలేవు. ఎప్పుడు మనం వస్తామా పడదామా అని చూస్తూ ఉంటారు.
ఓకే.
మనం ఆలయంలోకి అడుగు పెట్టగానే ఫుస్తుని మనం పట్టేస్తారు. వారు గంటల తరబడి ఉంటారు. నేనే అమ్మవారిగా పరిగణలో తీసుకొని వారి చేత అమ్మవారిని పలికిస్తారు. అలాంటివి అమ్మవార్లు కాదు. వాళ్ళు వచ్చేటువంటి సమయం లేదు. ప్రజలకి జనానికి మంచి చేసేదానికి వారు బిజీగా ఉంటారు. ఎవరికి పడితే వారికి అమ్మవారు రారు. వచ్చినా 2 నిమిషాలు, దానికి తిథి, వారం, నక్షత్రం ఎన్నో రకాలు ఉంటాయి. ఇకపోతే అలాంటి అమ్మవారి పేరు చెప్పుకొని ఎవరైనా చేస్తున్నారంటే మానవాళి ఉంటారు. వారి యొక్క కర్మలు పోయేందుకు కొన్ని దానాలు చేస్తారు. అవన్నీ వారు తీసుకుంటారు. అలానే కర్మలు కూడా వారు తీసుకుంటారు.
ఓకే.
తీసుకొని చివరికి ఏమవుద్దంటే అనుభవిస్తూ ఉంటారు. అంతే కదా. నువ్వు ఒక 20 గ్రాములు మోస్తావు, నీకు ఒక 50 గ్రాములు పెడితే కడుపు నిండిన తర్వాత అన్నం పెడితే తినగలుగుతావు?
అవును.
నువ్వు తినలేవు కదా. అదేవిధంగా అమ్మవారి పేరు చెప్పుకొని స్వామివారి పేరు చెప్పుకొని ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ కర్మలు ఉంటాయి. వీరు భక్తులుగా వెళ్ళేసి వీళ్ళకేం కాదు, మోసపోతారు అంతే. కానీ మోసపోయినా మంచి జరుగుతుంది. ఎక్కడంటారేమో, వీరు ఇచ్చేటువంటి ఆదాయం ఉంటుంది గుడికి, అక్కడ అమ్మవారు పెట్టే ఆదాయం ఉంటుంది, అది వారు తీసుకుంటారు కదా, జ్యోతి అనేటి ఆవిడ తీసుకుంటారు కదా. అవి ఆ డబ్బులు ఒకటే కాదు, వీరి పాప కర్మలు ఉంటాయి, అవి కూడా స్వీకరించి అనుభవిస్తారు చివరికి తర్వాత.
అంటే నేను ఒక రీల్ చూసాను గురుగారు.
కాబట్టి
తను ఒక రీల్లో ఒక ఆవిడకి దయ్యం పట్టిందంటే విపరీతంగా కొడుతుంది. అలా కొడతారా అసలు?
ఇక్కడ నేను ఒకటి చెప్తానండి, అలాంటి అమ్మవార్లు ఉన్నారు, అలాంటి స్వామివార్లు అంటే నేను నమ్ముతా, వచ్చేవాళ్ళు ఉన్నారంటే నేను నమ్ముతా. కానీ ఇలాంటివి చేస్తే కనుక ఇప్పుడు ఆ జ్యోతి ఎవరైతే ఉన్నారో అలాంటి జ్యోతులు ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా నేనైతే నమ్మనండి. నా మనస్సాక్షికి నమ్మకాలని లేదు. అలాంటి manidweepam అమ్మవారు అయితే లేరు. అలాంటి ఏదో అలా చేస్తే ఇంక నలుగురు వస్తూ ఉంటారు కాబట్టి ఏదో చేస్తున్నారు. వారు బ్రతకడానికి వేసుకున్నటువంటి వేషధారణ, దాంట్లో చాలా రకాలుగా రోజుకో వేషధారణలో ఎంతోమంది గురువులు వస్తున్నారు పోతున్నారు, ఎంతోమంది ఇలాంటి అమ్మవార్లు వచ్చారని వస్తున్నారు పోతున్నారు. మార్కెట్లో సంపాదించడానికి ఏదో ఒక రకమైన వేషధారణ.
అవును.
ఇంకో వీడియో తీశారు మొన్న ఈ మధ్యన ఒకటి, చాలామంది మాధ్యాల్లోకి వచ్చేసి ఇది ఫేక్ అని చెప్తున్నారు, రావద్దమ్మా రావద్దు అని వీడియో పెట్టారు. మీరు చూస్తున్నారు లేదు, అలాంటి వీడియోస్ అవసరం లేదు.
అంటే
ఇంకోటి నాకు తెలిసినంతవరకు ఎవరైనా సరే ఒక మనిషిని ఆకట్టుకోవాలంటే వారి దగ్గర ఎంతో కొంత విద్య వచ్చి ఉండాలి. అంత ఆవిడని తక్కువ చేసే అవసరం లేదు నాకు. ఇప్పుడు ఆవిడ ఎవరో మనకు తెలియనప్పుడు ఆవిడ తక్కువ చేసే పనే ఉందండి మనకి. కాకపోతే ఇక్కడ నేనేమంటున్నానంటే ఆవిడ దగ్గర ఉంటుంది ఏదో ఒక విద్య, ఆకర్షణ చేసేందుకు ఏదో ఒక మూలికో ఏదో ఒక విద్య ఉంటుంది. అంత ఈజీగా జనాలు వెళ్తున్నారంటే అమ్మవారి సంగతి తర్వాత, ముందు వెళ్ళేది ఏమని చూసే కదా.
అవును.
అలా వెళ్తున్నారంటే కనుక నా పరిశీలన ప్రకారంగా ఆవిడ దగ్గర ఏదో రకమైనటువంటి విద్య లేకుండా పోలేదు. అది ఏంటంటే హిప్నటిజం కావచ్చు, ఎదుటి వాళ్ళని ఆకర్షించేది కావచ్చు, శక్తి యంత్రం కావచ్చు, ఏదైనా ఉండొచ్చు. అలాంటి యంత్రాలు చాలా ఉన్నాయి, అవన్నీ బయటికి చెప్పకూడదు. అలాగా ఏదైనా యంత్రమో తంత్రమో మంత్రమో ఆవిడ దగ్గర నేర్చుకుని ఉండొచ్చు, ఏదైనా ఉపాసన చేసి ఉండొచ్చు, కాదని లేదు. ఆ ఉపాసన వల్ల ఏదో ఒక రూపం కల్పిస్తేనే జనాలు వస్తారు కావచ్చు.
అవును,
కానీ ఆవిడ చేసిన తప్పులు ఏంటంటే ఆవిడకి ఎలా చేయాలో తెలియట్లేదు.
తెలియట్లేదు.
అదే నేర్చుకునేది పూర్తిగా ఆ రికార్డ్స్ చేసుకోలేదు పాపం. చేసుకోకపోవటం వలన ఇంటి పైన ఉన్నటువంటి వాష్రూమ్ కావచ్చు, అమ్మవారి తలపైన వాష్రూమ్ కావచ్చు, ఇవన్నీ కూడా వారికి వారు వేసుకునేటువంటి కట్లు, వారికి వారు వేసుకునేటువంటి కట్లు ఒకటి కాకుండా పాపాలు.
అసలు ఎంత పాపం గురుగారు, అమ్మవారి ఆలయం పైన వాష్రూమ్ అంటే.
ఇది ఏం చేయలేమండి. ఇప్పుడు ఒకటండి, నాకు ఈరోజు ఆకలేస్తుంది, ఆకలేసినప్పుడు అక్కడ ఏముందో కూడా నేను చూడకుండా తినేస్తున్నా. ఆ తర్వాత కదా నాకు అరుగుతుందా లేదా అని చూసేది, ఇబ్బంది పడినప్పుడు కదా. ఇలాంటి వారు ఎంతోమంది ఇబ్బంది పడి నా దగ్గరికి వచ్చారు, బాగు చేయండి గురువు గారు తప్పు అయిపోయిందని. సో అలాగే మనం ఏమి చేయలేం, ఒకరిని వ్యక్తీకరించి మనం అనలేం వారి పరిస్థితి ఏముందో. కాకపోతే నమ్మటం మన తప్పు. నమ్మి మనం ఏదన్నా వస్తు రూపంగానో ధనధాన్య రూపంగానో ఇస్తే మన తప్పు కాదు, అది మనం అప్పు తీసుకుని రాకుండా ఇవ్వండి. అలా ఇవ్వడం ద్వారా వాళ్ళని పెంచి పోషించామనుకుంటున్నారేమో మీరు, కానీ ఆ యొక్క పాప కర్మలు కూడా వారికి వెళ్ళిపోతాయి. ఏదైనా మీకు దోషాలు ఉంటే ఏం చెప్తాం తెలుసా అండి, మీరు ఏదైనా దానం చేయండి పోద్దని చెప్తాం.
అవును.
అలాంటి పాపాలు కర్మలు క్రియలు ఉంటే ఇలాంటి వాళ్ళకి జ్యోతి లాంటి వాళ్ళు దానం చేస్తున్నాం మనం. చేసినప్పుడు అవన్నీ ఆవిడే అనుభవిస్తున్నారు కదా. సో మనం భయపడే అవసరం లేదు, దాని గురించి ఇబ్బంది లేదు. కాకపోతే ఇలాంటి అమ్మవార్లని స్వామివార్లని రావడం అనేది చాలా ప్రమాదకరం. ఇవన్నీ కూడా కట్లు వేసుకుంటాయి, వాళ్ళకి వాళ్ళే కట్లు వేసుకుంటూ ఉంటారు. అలానే ప్రతి ఒక్కరు ప్రేక్షకులు తెలుసుకోవాల్సిందంటే manidweepam అనేటువంటి అమ్మవారు అయితే లేరు, అసలు లేరు. ఆవిడకి పేరు ఏంటంటే కవచకుండం అంటారు. అంటే manidweepam అంటే పాముకి కుసుమ ఎలానో అలాంటిదనమాట. అంటే అమ్మవారి యొక్క స్వరూపం కాదు, వ్యతిరేక రూపం అంటారు, వ్యతిరేక రూపం అంటారు.
ఓకే.
అలానే యక్షిణి విద్యలు చాలా రకాలు ఉంటాయి, దశమహావిద్యలు చాలా రకాలు ఉంటాయి. అలానే manidweepam అంటే కూడా అమ్మవారిగా వీరు కొలుచుకునే అందరికీ కూడా చెప్పదలసిందంటే అమ్మవారి రూపం లేదు, వీరు సృష్టించింది. తెలంగాణ మాత తెలుసా మీకు? ఎట్లా పార్టీ మారితే మాత్రం మార్చడమేనా?
లేదు, అలానే ఉంటారు.
మరి ఎట్లా మారుతుంది మరి? ఆహా, పార్టీ మారిందని మాత్రం మార్చేస్తే తెలంగాణ మాత ఎవరు ఇప్పుడు? రెండు రకాలు ఉంటారా? అంతే కదా. అంతే manidweepam అమ్మవారు కూడా అంతే ఉంటుంది. నేను కూడా ఇన్ ఫ్యూచర్లో ఇలాంటిది ఒకటి చేస్తే నేను కూడా నెలకి ఎంత లేనో 1 కోటి రూపాయలు వేసుకొని ఓ 10 నెలలు చేసుకొని పక్కెళ్ళిపోవచ్చు. కానీ అలాంటి చేసేటువంటి గురువులు వ్యత్యాసం కదా.
అంటే జనాలు ఒక్కటి తెలుసుకోవాలి, ఇలాంటి జ్యోతి లాంటి వాళ్ళని నమ్మకూడదు అని.
సో అది చేయకూడదు, నమ్మకూడదంటే ఇక్కడ ఒకటి అండి, వాడి సమస్యకి పరిష్కారం దొరుకుతుందేమని వెళ్తారు, దానికి మనము ఏమి అనలేము. కాబట్టి ఎవరికి వారు తెలుసుకుంటే చాలా మంచిది. బలవ్వకూడదు, నమ్మొచ్చు, బలవ్వకూడదు. వాళ్ళకి అక్కడికి వెళ్ళగానే 2 రూపాయలు 3 రూపాయలు అయిపోదు, వేల రూపాయలు ఉంటుంది. దాని ద్వారా అప్పులు తీసుకొచ్చి ఆల్రెడీ సమస్యల్లో ఉంటారు కదా, ఇంకొంచెం సమస్యలు మనం కొని తెచ్చుకున్నట్టే. ఇంకోటి, ఆలయాలు మనకి ఇరు రాష్ట్రాల్లోనే కాదండి, యావత్ ప్రపంచంలో కూడా మన తెలుగు ఆలయాలు చాలా ఉన్నాయి.
అవును.
దేవుళ్ళు చాలామంది ఉన్నారు, ముక్కోటి దేవతలు ఉన్నారు మనకి.
ప్రాసిద్ధ ఆలయాలు ఉన్నాయి. మనకి దేవుళ్ళు ఏనాడో సృష్టించారు. అక్కడ మన పీఠాధిపతులు కావచ్చు, గురువులు గారు కావచ్చు, సాధువులు కావచ్చు, వీరంతా కూడా మంత్రోచ్చారణ చేసి ఎన్నో రకాలుగా యజ్ఞ యాగ హోమ జప తపాలు చేసి ఎన్నో రాత్రులు శ్రమించి ఆలయాన్ని నిర్మాణం చేశారు. ఎంతో పాజిటివిటీ. నీకు ఒక పని కావాలంటే ఆలయానికి వెళ్తే ఎన్నో రకాల పనులు అవుతాయి. అంత పాజిటివిటీ ఉన్నటువంటి ఆలయాలు మనకి చాలా ఉన్నాయి.
అవును,
అలాంటి ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలు, నీ కర్మలే కాదు, పాపాలే కాదు, క్రియలే కాదు, ప్రతి ఒక్కటి పటాపంచలైపోతాయి.
తప్పకుండా గురుగారు, ప్రతి ప్రాబ్లంకి కూడా ఒక ఆలయం అనే సిరీస్ మీతో స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాం. సో ఈ వీడియో ఇంతటితో ముగిద్దాం. Thank you గురుగారు. చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.